పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఇంటింటా తన ఎన్నికల ప్రచారాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. నియోజకవర్గానికి ఈశాన్య దిశలో ఉన్న కంచు స్తంభం పాలెం గ్రామంలోని కొత్త సత్యనారాయణ దంపతులు ఆశీర్వచనం తీసుకుని ఆయన ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరంతరం ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ వారికి నిత్యం అందుబాటులో ఉండే తనను ప్రజలు మరోసారి ఆశీర్వదించాలని, జగన్ పాలన అంతమొందించడానికి తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉమ్మడిగా ఎన్నికలకు వెళ్తున్నాయని చెప్పారు. అన్ని వర్గాల సంక్షేమాన్ని కాలరాసిన జగన్ ప్రభుత్వాన్ని కూలద్రోయడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్, జనసేన నియోజకవర్గం చినబాబు తదితరులు ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. పలుచోట్ల రామానాయుడుకు మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాసార్ మృదులండి. బ్లెస్సింగ్స్.
ఓయ్ చూడండి, కెమెరా కెమెరా చేతులు.
మీరు తప్పకుండా ఫస్ట్ సన్మానం నా దగ్గరే. మీరే కూడా కంచుమానం చేయించుకోవడానికి వీల్లేదు. Thank you. మళ్ళీ మంచి ప్రభుత్వం తీసుకురావాలి.
ఆగుకోండి అన్నా అన్నాయ్.
Eighteen plus ఎంతమంది? ఎయిటీన్ ప్లస్ ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో? మీ ఇద్దరు. మదరు మదర్ ఎంత ఎంతమ్మా? నలభై రెండు. ఇప్పుడు మీ లక్కేని యాభై నాలుగు వేలు వస్తామా మీ ముగ్గురికి. ఎప్పుడు? రేపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎంత వస్తుంది? యాభై వేలు వస్తుంది. హ్యాపీనా? అంచేత మీరు ముగ్గురు ఓట్లు వేయడం కాదు, మళ్ళీ వంద ఓట్లు వేయించాలి మీరు ముగ్గురు కూడా. ఎందుకంటే మీకు యాభై నాలుగు వేలు వస్తున్నాం. నేను డబ్బులు కాదు, ఓటే సరిపోద్ది.
ఓటేమ్మా, సైకిల్ గుర్తు కోటేమ్మా, రామానాయుడు గారు కోటేమ్మా, సైకిల్
నీ దీని డబ్బులు అవసరం లేదు కానీ.
సైకిల్ గుర్తుకేయాలమ్మా.
యువతకు అండదండ అన్నా రామన్నరా.
నమ్ముకున్న జనాలను వాడాయరా. కార్యదీక్ష బరుడు రన్న సైన్యమై పోతమా.
మన పాలకొల్లు నియోజకవర్గంలో మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటికి పాదయాత్ర కార్యక్రమం ఈరోజు యలమంచిలి మండలం కంచుస్తంభపాలెంలో ప్రారంభమైనటువంటి సందర్భముగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నూట నలభై సంక్షేమ కార్యక్రమాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రద్దు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు కూడా నేను పాదయాత్రలో ఇంటింటికి వెళ్తూ ఉంటే మాకు రెండు కరెంటు బిల్లులు ఉన్నాయని మా పెన్షన్ పీకేశాడు, మాకు మూడు వందల అడుగులు ఇల్లు ఉందని చెప్పి మా రేషన్ కార్డు పీకేశాడు. మా చేత రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే మళ్ళీ పాలకొల్లు నియోజకవర్గంలో ఆ ఇరవై శాతం పది శాతం ఏవైతే మిగిలిన బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ పూర్తి చేసుకుని మళ్ళీ పాలకొల్లు నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అభివృద్ధిలోను సంక్షేమంలోనూ కూడా అగ్ర స్థానంలో నిలిపేటువంటి విధంగా మరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మరి దయ ఉంచి ప్రజలందరూ కూడా మరి ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని చెప్పి పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ సేవకుడిగా మీ దాసుడిగా మీ అందరినీ కూడా వేడుకుంటున్నానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి.